చెప్పు. పిల్లలకి ఏం లేవు, మీకేం లేవు అవన్నీ చెప్పండి. పిల్లలందరూ నా ముందుకు వచ్చేసేయండి. ఇటండి, ఇటండి, ఇటు
ఆధార్ కార్డు ఆధార్ కార్డు గురించి తెచ్చుకోండి.
ఇట్రా, ఇటండి అమ్మా, ఇటండి, ఇటండి. దారా దారా.
ఒరేయ్, వాళ్ళ అమ్మ గోతే.
వీడికి నన్ను చూస్తేనే సిగ్గు, ప్రతిరోజు సిగ్గుపడతాడు. ఎట్రా ఈ పక్కరా, ఇట్రా అమ్మ, మీరు నా పక్కన అలాగే దగ్గర నిలుచుకోండి, నిలబడుకో. మీరు మీరు కూడా నిలుచుకోండి, మీరు కూడా నిలుచుకోండి. ఇట్రా పెద్దలు, ఇట్రా. నువ్వే మాట్లాడాలి ఇప్పుడు. నీకేమనిపిస్తాయి చెప్పు. ఆధార్ కార్డే కాదు, ఆధార్ కార్డు లేవు, రేషన్ కార్డు లేవు, ఇంటి స్థలాలు లేవు, చూడు ఏమి లేవు. నువ్వు కూడా మాట్లాడు. ఇట్రానమ్మా, ఇట్రండి, ఇట్రానైనా, ఇట్రా, ఇట్రా, ఇటు పంపి, ఇటు పంపి. ఇంకా జరుపుకోండి, జరుపుకోండి, జరుపుకోండి. ఇంకా జరుపుకోండి. రమ్మ, ఇట్రా. ఆ పెద్ద మాట్లాడతాడు, మైక్ తీసుకుని మాట్లాడదురా. మాట్లాడండి అన్నా. ఉంటారు ఇక్కడ మీరు.
ఏనా మీకు ఏమేమి లేవో దీంట్లో ఉన్నదమ్మా.
సార్ నాకు చెప్పు, చెప్పు. హలో, మీరు మాట్లాడమ్మా, మాట్లాడండి.
వద్దు వద్దు.
నీ పేరు చెప్పు.
నా పేరు రమణయ్య గారు. కాబట్టి మాకు ఏడ ఏది ఆధారం లేదు. కాబట్టి మాకు రేషన్ కార్డులు లేవు, ఆధార్ కార్డులు లేవు, తినేదానికి నీళ్ళు లేవు తాగేదానికి. కాబట్టి మాకు కరెంటు లేదు. మాకు ఏదన్నా ఒక మీరు దయచేసి మీరు మాకు ఏదో ఒక తలాలు మాకు ఇప్పించి సహాయాలు చేస్తే ఈ అనాథలో మేము ఈ సముద్రం గట్టు మీద ఎల్లప్పటికీ మేము ఆ బడిలోకి వెళ్తున్నాము. ఆ బడిలోకి వెళ్ళిపోయి మా బిడ్డలు పాపలకి బడులు చదువుగా లేదు. కాబట్టి మీరందరూ సహాయం చేసి మమ్మల్ని మీరు చేస్తే మాకు అందరూ మేము పేదవాళ్ళమే, ఏమీ తెలవని వాళ్ళమే, అనాథలు. మాకు ఏది సహాయం చేస్తాం లేదు. ఈ ఊళ్ళో ఈ గ్రామంలో మాకు ఎవరు సహాయం చేయటం లేదు. వాడికి పోతే ఏమంటుండ్రు అంటే చేస్తాం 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 అంటూనే ఉండరు. కానీ మా ముఖాలు చూసిన వాళ్ళు ఎవడూ లేరు. కాబట్టి మీరు అందరూ కాడ మీరు సహాయం చేస్తే మాకు ఎంతో సంతోషంగా ఎంతో మేలుగా మేము మీ పేర్లు మీ దుకాణాలు మేము తలంపులు పెట్టుకుంటాం. మేము ఏమీ లేని వాళ్ళం.
హలో, మాకు ఏమీ లేదు సార్. వండుకోవటానికి స్థలం లేదు. ఇసుకలో బళ్ళు కడుతులాడాల్సి వస్తుంది. మాకు ఏమి ఆధారం లేదు, ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేవు, తాగేదానికి నీళ్ళు లేవు, అన్నానికి ఊళ్ళో పోయి పెట్టుకొచ్చుకుని తింటున్నాం, బిడ్డలను సాక్కుంటుండా. ఒకరు సహాయం చేస్తే ఎంతో మేలు అవుతుంది సార్ మీకు.
కన్ను
నాకు ఏమీ లేదు, నాకు కన్ను ఆధారం లేదు. ఏదో కన్నుతో పోయి బిడ్డలు తీసుకుపోయి పెట్టించుకొచ్చుకొని చూడండి సార్. నేను అదిగో లేవలేని బిడ్డని సాక్కుంటున్నాను సార్. హలో, పిల్లలు దయచేసి స్వామి, తాగేదానికి దాకం లేదు, అన్నం తింటే మాకు ఆ తల్లి బియ్యం ఇచ్చింది. నాలుగు పూటలు కాసుకొని రెండు పూటలు కాసుకొని తాగుతున్నాం సార్ మేము.
రాజు మాకు ఉండేదానికి స్థలం లేదు, తాగేదానికి నీళ్ళు లేవు,
గుంటలు ఉడుకుంటారు
తాగేదానికి నీళ్ళు లేవు, ఉండేది స్థలం లేదు, ఆధార్ కార్డులు కూడా లేవు సార్ మాకు. అంటే ఉన్నామంతా ఉన్నాము బీచ్ అమ్మిడ అది ఎంటకలకి చేపలు పోతాం. అది నూట యాభై రూపాయలకి నూట యాభైకి వంద రూపాయలు అట్లా అమ్ముకుంటాము. అమ్ముకుని అది వచ్చిన రూపాయి వచ్చిన దానికి దానికి బియ్యము కూరగాయలు తెచ్చుకుని తింటూ ఉంటాం సార్. మాకు ఏది లేదు సార్.
పిల్లకాయలు చదువు
పిల్లకాయలకి చదువు కూడా లేదు సార్ మాకు. ఆధార్ కార్డు లేక వాళ్ళకి ఎట్ట చదువు లేక ఉన్నాం సార్ మేము.
చాలు, కట్ అయిపోయింది.
చెప్పిన సార్.
ఇట ఇట ముందు
సార్. మాకు మేము తాగేదానికి కూడా గుంటలు ఉడుకుని తాగుతున్నాం సార్ మేము నీళ్ళు. ఆ నీళ్ళు కూడా ఉప్పు నీళ్ళు సార్ మాకు. మాకు ఏదో జవ్వగా ఉంటాయి అవి కూడా నీళ్ళు.
దోమలు
మాకు ఏదో సహాయంగా లేదు సార్ మాకు. మీరే మాకు దయచేయండి సార్.
కరెంటు.
మా మా కష్టం ఒకసారి చూడండి సార్.
కరెంట్ కూడా
సార్ మా మా కష్టం చూడండి సార్. మా ఇండ్లు చూడండి సార్. పాడుపడిపోయిన కొంపలు సార్ మాకు. మాకు పిల్లకాయలు కూడా చదివించుకోలేకపోతున్నాం. ఆ ఎంటకాయలు చేపలు పట్టుకొచ్చుకొని రెండు సేర్లు మూడు సేర్లు తెచ్చుకొని ఆ పిల్లకాయలు కాసి పోసుకుంటున్నాం సార్ మేము. మేము దిక్కులేని వాళ్ళు సార్.
చూస్తాము
మీకు నమస్తాం సార్. మా మా సార్ చూడండి సార్.
కరెంట్ లేదని చెప్పి.
తన్ నువ్వే మాకు తల్లిదండ్రి మీరే సార్ మాకు. మాకు కరెంటుగా లేదు, చీకట్లు కొంపలు పిల్లకాయలు పెట్టుకొని ఉన్నాం సార్. ఒకసారి మా సార్ చూడండి సార్.
నమస్కారం అండి. నేను అమ్మ ఫౌండేషన్ ఫౌండర్ని. నా పేరు స్వప్న. నేను ఒక ఐదేళ్ల క్రితము ఇక్కడికి సముద్రం తీరం చూడడానికని వచ్చాను. అప్పుడు వీళ్ళని విజిట్ చేయడం జరిగింది. వీళ్ళు ఐదేళ్ల నుంచి ఇదే పరిస్థితిలో ఉన్నారు సార్. వీళ్ళకి ఎలాంటి ఆధారం లేదు. వీళ్ళు జీవనోపాధి చేపలు పట్టుకోవడం, అది కూడా కాలువలో చేపలు పట్టుకుంటారు. డైలీ వచ్చే ఒక వంద రెండు వందలని వాళ్ళు ఆ పూటకి ఆ పూటకి తిని సరిపెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఇంటి స్థలాలు కానీ కరెంటు కానీ, ఈ పిల్లలు నేను వచ్చినప్పటి నుంచి ఇగో ఈ ఇంతే అంటే చిన్న చిన్న పిల్లలు, ఇంకా ఒక ఆరు ఏడు మంది పిల్లలు ఉన్నారు. మొత్తం కలిసి వద్దా నుంచి ఎంఆర్ఓ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, ఇక్కడ లోకల్లో ఉండే నాయకుల దృష్టికి, అందరి దృష్టికి వీళ్ళని తీసుకెళ్ళి నేను చూపించాను.
ఆపు ఆపు మేడం, ఒక్క
వీళ్ళకి ఆధార్ల కోసం, రేషన్ కార్డుల కోసం నేను గత ఐదేళ్ల నుంచి పోరాటం చేస్తున్నాను సార్. అయినా ఎవరు పట్టించుకోవడం లేదు. వీళ్ళకి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు రావడం వల్ల నాకు ఎలాంటి ఉపయోగం లేదు, వేరే వాళ్ళకి అది. వీళ్ళ కోసం మాత్రమే నేను ఇంత పోరాటం చేస్తున్నాను. అయినా కానీ ఎవరు స్పందించడం లేదు. ఐదేళ్ల నుంచి రేషన్ కార్డులు లేవు, ఆధార్ కార్డులు లేవు. ఈ పిల్లల చదువుల కోసం అని ఎక్కడ జాయిన్ చేద్దామంటే ఆధార్ లేకపోతే వాళ్ళకి ఫీడ్ ఇవ్వట్లేదు, వాళ్ళని స్కూల్లో ఉంచుకోవడం లేదు. ఇప్పుడు నూతనంగా వచ్చిన పథకం ఉంది కదా, జర్నీ చేస్తే, అదే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే Free bus, దానికి కూడా వీళ్ళు ఎలిజిబిలిటీ కావడం లేదు.
Free bus.
ప్రతిదీ వీళ్ళకి ఎలాంటిది అందడం లేదు. ఇదే నా ఆవేదన. వీళ్ళకి రేషన్ కార్డు రావడం వల్ల ఈ ఒక్కొక్క ఇంట్లో ఐదేసి మంది ఉన్నారు. ఇరవై ఐదు కేజీల బియ్యంతో వీళ్ళు నెలంతా ఒక్క పూటైనా అన్నం తినగలుగుతారు. నేను ఇచ్చే ఒక పది కేజీల బియ్యం, ఐదు కేజీల బియ్యము ఒక నాలుగు రోజులు అన్నం తినగలుగుతున్నారు. తర్వాత మళ్ళీ పస్తులు పడుకుంటున్నారు. కనీసం ఈ పిల్లలు రాత్రిపూట వచ్చి చూస్తే పూర్తిగా ఇసుకలోనే పడుకుంటారు, చేపలు కూడా ఉండవు. ఇంత దారుణంగా బతుకుతున్నారు ఈ బిడ్డలు. ఎందుకు ఇంత దారుణం అని ప్రతి ఒక్కరికి ఆ ఫొటోస్ అందరికీ పంపించాను. అందరినీ పోయి నేను అసలు అంత దీనంగా అడుక్కున్నాను. అయినా కానీ వీళ్ళని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. దయచేసి ఇంకనైనా కానీ వీళ్ళ కోసం ఏదైనా చేయండి సార్. చేసి వీళ్ళకి ఏదైనా మేలు చేస్తే మీకు నేను రుణపడి ఉంటాను, కృతజ్ఞతలు చూపిస్తాను సార్. దయచేసి వీళ్ళ గురించి ఒకసారి చూడండి, మీరందరూ వచ్చి చూడండి. చూసి వీళ్ళకి ఏం కావాలి, రేషన్ కార్డు కావాలి, ఆధార్ కార్డు కావాలి, మీ పిల్లల చదువులు కావాలి, వైద్యం కావాలి, వీళ్ళు ఫ్రీ బస్సులో అదే ఫ్రీగా తిరగలగాలి, ఇంకోటి కరెంటు కావాలి, నీళ్లు కావాలి, వీళ్ళకి పక్కా ఇల్లు కావాలి, స్థలాలు కావాలి. వీటన్నిటిని మీరు మంజూరు చేస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
Marwani. వాడు వాయిస్ పెట్టు ఫోటో.
కూడా పడుకోపో.
కూర్చో కూర్చో కూర్చో, పండుకోగలదు, కూర్చో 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 అట్లా.
అటు.
పదండి పదండి పదండి.
తిరుగు తిరుగుతాయి.
చెప్పు, చేతులు పెట్టు.
సార్ ఇప్పుడు వర్షం పడుతుంది కదా సార్, ఇప్పుడు ఆ వర్షం వల్ల ఇప్పుడు ఆ ఊట అనేది ఆ నీళ్ళు మంచి నీళ్ళు వస్తూ ఉంటాయి, మంచిగా వస్తుంటాయి సార్ నీళ్ళు.
వానలు ఆగిపోతే
వానలు ఆగిపోయినంటే ఇంకా ఎండాకాలం వస్తే ఇంకా జవ నీళ్ళు, ఉప్పు నీళ్ళు వచ్చి ఆ నీళ్ళు ఉప్పు నీళ్ళు చుట్టూ వస్తాయి నీళ్ళు, ఉప్పు నీళ్ళు.
జవ నీళ్ళు, ఉప్పు నీళ్ళు.
ఈ మూడు నీళ్ళు మాత్రమే వాళ్ళకి ఆ తీపి నీళ్ళు సార్, లేకుండా ఉంటే ఉప్పు నీళ్ళు మాత్రమే.
ఆ తీపి నీళ్ళు వస్తూ ఉంటాయి సార్ మాకు. అక్కడ నుంచి కారుతూ ఉంటాయి నీళ్ళు వస్తూ ఉంటాయి. అవి వర్షం ఆగిపోయిందంటే ఇంకా ఉప్పు నీళ్ళు అంతా ఇటు వస్తాయి. ఇంకా జవ్వగా తాగ తాగలే జవ్వగా ఉంటాయి సార్ ఇవి.
నీళ్ళకి కూడా ఇబ్బంది పడేంత స్థితిలో వాళ్ళు ఉన్నారు సార్, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. కూడదమ్మా, బాగా లేకుండా వస్తుంది, నిజంగానే బాగా లేకుండా వస్తుంది.
ఏం చేస్తున్నాం అదే
మీరే కదా మేడం అంటే అది
రోజు తెచ్చుకోవాలంటే మాకు పది రూపాయలు పెట్టాలి మేడం.
డబ్బులు కావాలంటే మాకు ఎట్ట వస్తాయి డబ్బులు?
అక్కడ పది రూపాయలు పెట్టుకొని తెచ్చుకోవాలంటే మాకు ఏడ చాలుతాయా?
డబ్బులు తెచ్చి తెచ్చుకోవాలంటే
కొనాలని పది రూపాయలు లేదు.
అంటే పది రూపాయలు పెట్టి తెచ్చుకోవాలి మేడం. పోయి మాకు ఏడ చాలుతాయి, మాకు రోజు తెచ్చుకోవాలి. కానీ తవ్వుకొని ఇక్కడ స్థలం పెట్టుకొని
కానీ అవి చాలా ప్రమాదం. అంటే అలా నీళ్ళు స్టాక్ ఉండడం వల్ల చుట్టుపక్కల నుంచి ఈగలు వచ్చి వాలుతాయి. ఆ నీళ్లు తాగడం వల్ల మీ పిల్లలకే ఇబ్బంది. తర్వాత వచ్చేసి ఆ ఈగలు చాలా ప్రమాదం. నీళ్ళ మీద వాలే ఈగలు, విరోచనాలు అలాంటివంతా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు అవి తాగకూడదు అసలు. పైప్ లైన్ ఎక్కడి వరకు తాగి నీళ్ళు వస్తాయి చెప్పండి? అక్కడ నుంచి ఇక్కడ లైన్ లాగడానికి
ఇంకా నుంచే తేవాలి మేడం.
ఇక్కడ ఊర్లో నుంచి రావాలా?
అవును మేడం.
ఊళ్ళో నుంచి రావాలి.
మన పాములు కూడా చేరినాయి సార్ మా ఇంట్లోకి. పాము వచ్చి కోడిని కూడా కరిచేసింది మా ఇంట్లో వచ్చి పాము. రేత్ర ఉండలేకపోతున్నాం సార్ మేము, గెడ్లలో చెట్లలో ఉండలేకపోతున్నాం పిల్లకాయలు పెట్టుకుని సార్.
కరెంట్ లేక
మీరే మాకు దయచేయండి సార్, మీకు నమస్కరిస్తున్నాం సార్. మీకు ఒక్కసారి మా సార్ మోకాలు చూడండి సార్, మీ దిక్కులేని వాళ్ళం సార్ మేము. పిల్లకాయలు పెట్టుకుని స్వాతంత్రం ఏరియాలో ఉండలేకపోతున్నాం, మాకు భయం వచ్చేస్తుంది, సునామీ వచ్చేద్దని మాకు భయం వస్తుంది సార్.
తొందరగా ప్రభుత్వం.
మాకు మీరే మాకు దిక్కు తల్లిదండ్రి మీరే సార్ మాకు సార్. సార్ ఒకసారి చూడండి సార్ మా సార్ సార్.